నా సిస్టమ్ దగ్గర పెడతా, పెడతావా?
ఇది ఫీమేల్ బెటర్ అక్క.
ఇవి ఎంతరా కాస్ట్? పని మీరు మీరు ఏం చేయకుండా
ఈ అనుకో దాంట్లో వేసాను చనిపోయింది.
అవి పెంచాలి.
ఉమ్. ఏది బౌల్ ఏది? బా, మంచి బిజినెస్ రా. Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని స్వాతి కళ్యాణ మండపం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక ఎక్వేరియం షాప్ ఉంది. ఆ షాప్ లో మా జయంత్ చేపలు కొంటామని ఇక్కడికి వచ్చాడు. ఇక్కడంతా లోపల చూద్దామండి. ఏ
ఈ మేల్ బెటాస్ హండ్రెడ్ ఇది ఒక్కొక్కటి.
ఉమ్.
నేను ఇది ఇది తీసుకున్నాను.
మిగతాయి
ఒకే దాంట్లో ఇది ఇది వేయకూడదు, ఇది తినేసి దీన్ని.
అవునా?
ఆ,
ఇది ఇది భలే ఉంది. నేను ఇది తీసుకుంటాను.
అదెంత?
ఇది ఒక్కటి వంద. ఇది
ఉమ్.
మెయిల్ అది
ఆ,
ఒక్కటి ఉంటే ఉంటుందా?
ఆ, ఒక్కటి ఉంటే బతికిద్ది.
ఆ.
రెండు వేరే వేరే చేపలు వేస్తాం, చచ్చిపోయి.
ఈ చేప ఉంది నా కాడ, రేపు
ఇగో ఈ రెండు ఒక బౌల్, ఒక బౌల్ వేయాలి రెండు.
వేయకూడదు అట్లా.
ఆహా, ఇది నేను చేప, అది ఒక బౌల్ వేయాలి.
నువ్వు ఎట్లా?
నాన్న, మూడు వందలు.
ఇప్పుడు ఎందుకులే ఎక్కువ?
గోరు చూ చెప్తున్నా.
ఉమ్.
ఇదిగో ఈ చేపలు ఇట్లా అవుతాయి.
పెద్ద
నాన్న ఒకసారి ఫోన్
ఎందుకు?
అక్క అక్కకి అడగాలి.
ఆ?
దేనికి స్టోన్స్?
ఏంటి రెయిన్బో భలే ఉంది.
తీసుకో, నీకేం కావాలి?
ఇది ఫీడింగ్ అవుతుంది, బ్రీడింగ్
కొట్టుకుంటుంది.
కొట్టుకోవట్ల, బ్రీడింగ్ అవుతుంది.
గుడ్డు పెట్టుకుంది.
ఇదా? ఏది? అదా? అదేగా.
రెయిన్బో.
హలో, ఫోన్ చేశారా ఏంటి? ఫోన్ చేశారా ఏంటి అంటున్నా.
కలర్
కలర్
అదే తీసుకోలే.
సిక్స్ మంత్స్
సిక్స్ ఎందుకురా?
పెద్దది.
అది ఫ్రీగా ఉంటుంది.
నీలాగా.
అది అది టూ. అదేమో రెయిన్బో.
ఎంత మొత్తం?
నీకు ఎంత పడుతుందా? నేను
ఎన్ని తీసుకున్నారు? ఎన్ని తీసుకున్నారు?
టూ
త్రీ హండ్రెడా?
బౌల్స్ ఇది బెట్టానమ్మా.
నా సిస్టమ్ దగ్గర పెట్టరా, పెడతావా?
ఇది ఫీమేల్ బెటర్ అక్క.
ఇవి ఎంత cost?
అవి sixty
Sixty rupees ఇది.
Bowl bowl bowl
guppies guppies ఇదేమో ఎయిర్ బాగుంది, ఎయిర్ ఉంటుంది, లైట్ కూడా
ఫార్టీ.
ఆడబెట్టు.
ఇది ఎంత ఇది బౌల్ కాస్ట్?
ఇదా అడుగుదా
అది అది
మా మామూలుగా అడుగుతా. అక్క ఈ Aquarium ఎంత ఇది?
అదా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా పడుతుంది.
అది థౌజండా?
ఇది ఇది కరువు సైజ్ ఎక్కువే పడింది, అది థౌజండ్ మొత్తం.
ఇదా థౌజండ్, ఇది థౌజండ్. ఇది కరుపు.
నువ్వు
ఫోర్త్ నేను సిక్స్ నేను చేసేటప్పుడు ఈ నాలుగు వేలు అవుతుంది. నాలుగు నాలుగు
ఇవి ఉండవు, వీటిని మనం చేయలేములే.
ఎంత మొత్తం ఎరుగుతూ ఉంటాయి.
అవి దొడ్డికి ఎరుగుతూ ఉంటాయి, అవన్నీ క్లీన్ చేయాలి, అదొక పెద్ద తలకాయ.
క్లీన్ చేయడం వస్తుంది,
అవసరం లేకుండా కింద చూడలేదు ఎట్టుందో, వాసన వస్తూ ఉంటుంది కదా,
ఈ వాసన వస్తుంది.
అవి వాసన వస్తూ ఉంటాయి, అవి క్లీన్ చేయాలి, అదంతా పెద్ద పని.
ఈ అనుకో
మీరు మీరు ఏం చేయకుండా, మీరు చేసే పనులే చేయకుండా ఊరక ఇంట్లో మళ్ళీ అదొక ప్రాబ్లం.
ఈ నాలుగు వేలు ఒకటి, నాలుగు వేలు
అయ్యే ఈ అనుకో ఒకటి దాంట్లో వేసేస్తే సరిపోయింది.
అవి పెంచాలి. అవి
మైక్ లేకుండా పోయింది.
వాడాలి. నేనే
వాడేం చేశాడులే, ఆ జేబులో పెట్టుకుంటే పోయింది అది, దానికి వాడేం చేస్తాడు.
అమ్మ చూడకుండా వేసేసింది.
ఏది బౌల్ ఏది? మంచి బిజినెస్ రా, నువ్వే స్టార్ట్ చేసింది.
నేను కాదు, వాళ్ళందరూ
వాళ్ళందరూ స్టార్ట్ చేశారు, నువ్వు స్టార్ట్ చేసినావు.
వాళ్ళు మంచి బిజినెస్.
మంచి బిజినెస్సా?
మనం పెట్టుకున్నాం.
పెట్టుకోండి రా, నాలెడ్జ్ తెచ్చుకోండి అంతే. నాలెడ్జ్ ఇప్పుడు చూడు చూడు నీకు చెప్పేదా, నేను వెళ్ళాను చూడు, పెన్ షాప్ పెన్ కొనటానికి వెళ్ళాము డిటిడిసి దగ్గర అక్కడ.
పిల్లలే ఎక్కువ తీసుకున్నారు. ఎప్పుడైనా వెళ్దాం. సరే చూద్దాం.
సరే అయితే చిన్నడా పట్టుకుందా.
ఆన్ చేస్తున్నా న్యూట్రల్లో.
వద్దు ఆగు, వద్దు ఆగు, నువ్వు చేయి మాక, ఎందుకు వద్దు. స్టార్ట్ అయింది అంతేగా. చేద్దామా మామూలుగా అయినా అది మానిటైజేషన్ దగ్గరికి వెళ్తుంది, మనం ఆపేస్తున్నాము,
అప్పుడు ఏదో మధ్య
ఏదో ప్రాబ్లం అవుతుంది మనకి, అడ్డుకుంటుంది
అదేగా
ఏదో ఒకటి ఇందులో. మామూలు యూట్యూబ్
అడ్డంకులు వస్తే కానీ కంటిన్యూ చేయాలి.
అడ్డంకులు వచ్చినప్పుడే కంటిన్యూ చేయాలి.
ఒక టెన్ డేస్ నుంచి వీడియోలు పెట్టాలి కానీ
టెన్ డేస్ అయింది పెట్టి. ఇప్పుడు కంటిన్యూస్ పెట్టినప్పుడు వాచ్ టైం బాగా వచ్చింది తెలుసా. ఒక్కొక్క వీడియోకి టెన్ మినిట్స్ టెన్ అవర్స్ వచ్చింది వాచ్ టైం. ఇప్పుడు మళ్ళీ పెట్టలేదా అయిపోయింది.
పోయింది మళ్ళీ. ఏంది పెరుగుతా తగ్గిపోతుందా మళ్ళీ?
అంటే last three sixty five days అని ఉంటుంది. Last three sixty five days అనుకో ఇది ఇట్లా పెరుగుతూ ఉండిద్ది. ఆ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఫైవ్లో ఒక హండ్రెడ్ వచ్చింది అనుకో లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో, మళ్ళీ మనం ఇక పెట్టలేదనుకో ఆ డే గడిచిపోగానే ఆ హండ్రెడ్ వెళ్ళిపోయింది.
చూస్తేనే హండ్రెడ్ వస్తాయా?
చూస్తేనే వస్తుంది. ఇప్పుడు అందరూ యూట్యూబర్స్ వీడియోస్ పెడతా ఉంటారు కదా, వాళ్ళు పెట్టలేదనుకో, పెట్ట పెడితేనే మనకు కనపడిద్ది వాళ్ళ వీడియో, లేకపోతే మనం సెర్చ్ చేస్తేనే కనపడిద్ది. ఇప్పుడు వాసు వ్లాగ్స్ వాళ్ళు పెడితేనేగా వచ్చేది, పెట్టకపోతే మనం దాంట్లో చూడంగా. అట్లాగా పెడుతూ ఉంటేనే చూస్తూ ఉంటారు, బ్యాక్ అండ్ ఫోర్త్ వెళ్తుంటారు, వీడియోస్ చూస్తూ ఉంటారు. ఒకవేళ పెట్టలేదనుకో, పెట్టకపోతే అది పైకి రాదు కదా, సిస్టమ్ ఆన్ టీవీ ఆన్ చేయంగా రాదు కదా అక్కడ, అప్పుడు దాన్ని చూడవు నువ్వు, మర్చిపోతావు. అందుకని ఏదైతే చూస్తామో అదే పెడుతూ ఉంటే చూస్తూ ఉంటుంది, చిన్నదైనా.
నేను కూడా అంతే, మ్యాడీ పెడతా ఉంటాడు, ఆపేస్తూ చూడండి, ఇంకా బోరు కొట్టిద్ది.
అప్పుడు వాళ్ళకి మనీ వచ్చేది. అదే అదే వాళ్ళు పెడతా ఉంటేనే కొత్త కొత్త పెడతా ఉంటే కొత్త కొత్త చూస్తూ ఉంటాం.
లేకపోతే ఆపేసాడు అనుకో, అది చూడబుద్ధి కాదు ఇంకా.
జయంత్, ఆ వైట్ కలర్ ఫిష్ ఎవరిది? అదే.